కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం పూర్తయితుంది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది. 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనను ప్రజలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా అన్యాయం జరిగిందని వాళ్ళందరూ కూడా మార్పు తీసుకురావాలని ప్రజలందరూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అయితే ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని మనం చూస్తే, ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలు ఏ ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటి వరకు అమలు కాలేదు. రైతులకు డిసెంబర్ 9 నాడు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఇవాళ కేవలం ఒక 30% రైతులకు మాత్రమే రుణమాఫీ అయింది. కుటుంబంలో ఒక్కలే, చాలా మందికి ఇప్పటి వరకు ఇంకా రుణమాఫీ కాలేదు. రైతులకు ఏదైతే రైతులకు ఎకరానికి గత ప్రభుత్వం 10,000 ఇస్తే మేము 15,000 రైతు భరోసా అని చెప్పిండ్రు. మరి సంవత్సరం అయింది, మీ రైతు భరోసా ఎక్కడికి పోయింది? ఇవాళ రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 12,000 రూపాయలు ఇస్తా అన్నారు, ఎక్కడికి పోయింది? ఇట్లా రైతులను, కౌలు రైతులను అందరినీ కూడా రుణమాఫీ పేరు మీద, రైతు భరోసా పేరు మీద, కౌలు రైతుల భరోసా పేరు మీద అందరినీ కూడా మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కొనుగోలు కేంద్రాలు ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. రైతులు రాష్ట్రం అంతటా కూడా కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాని వలన ఇవాళ రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే 420 పార్టీ, దొంగలు లంగలున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజల సమస్యలను పట్టించుకోవాల్సింది పోయి ముఖ్యమంత్రి అక్కడ కొత్త డ్రామా మొదలుపెట్టిండు. హైడ్రా పేరు మీద, మూసీ నది సుందరీకరణ పేరు మీద అక్కడ ఆయన డ్రామాలు చేస్తే ఇక్కడ మన ఎమ్మెల్యే ఈయనే డ్రామాలు ఇక్కడ మొదలుపెట్టిండు. మైడ్రా మంచిర్యాలలో ఎక్కడ కనబడితే అక్కడ కూల్చివేతలు. మన ఎమ్మెల్యేకు చట్టం అంటే గౌరవం లేదు, మన ఎమ్మెల్యేకు న్యాయ వ్యవస్థ అంటే గౌరవం లేదు, మన ఎమ్మెల్యేకు పోలీస్ అంటే గౌరవం లేదు. ఈయననే ఇంజనీరు, ఈయననే మాస్టర్ ప్లాన్ గీస్తాడు, ఈయననే సెక్షన్లు చెప్తాడు, ఈయననే ఎవరి మీద ఏ కేసులు పెట్టాలని ఈయననే డిసైడ్ చేస్తాడు. ముందు ప్రతిపక్ష పార్టీ నాయకులను, ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల యొక్క పేర్లు చెప్పి వాళ్ళ మీద కేసులు బుక్ చేయించి వాళ్ళను జైళ్ళకు పంపడం. ఇప్పుడు కొత్తగా ఓటర్ల మీద పడ్డారు. ప్రతిపక్ష నా పార్టీ నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు అయినాయి, ఇప్పుడు ఓటర్ల మీద కక్ష సాధింపు చర్యలు జరుగుతున్నాయి. మంచిర్యాల పట్టణంలో ఎవరెవరైతే ఓట్లు వేయలేదో వ్యాపారస్తులను వాళ్ళందరినీ కూడా ఇలా టార్గెట్ చేస్తారు.
ఇటు మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. మరి మీరు మహిళలకు ఇచ్చిన హామీ ఎక్కడ పోయింది? జాబ్ క్యాలెండర్లు అన్నారు, మరి ఎక్కడ పోయింది మీ జాబ్ క్యాలెండర్లు? మీరు ఎన్ని వేల మందికి ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇచ్చారు? నిరుద్యోగులకు 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పింది ఈ ప్రభుత్వం. అట్లనే వృద్ధులకు పెన్షన్ 4000 రూపాయలు చేస్తామని చెప్పారు. ఇట్లా ఎన్నికల సమయంలో 6 గ్యారంటీల పేరు మీద మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో మోసం చేసింది, తెలంగాణలో మోసం చేసింది. కొత్తగా ఇదే డ్రామా ఇప్పుడు రేపు జరగబోయే మహారాష్ట్ర ఎన్నికలలో కూడా మొదలుపెట్టిండ్రు. కానీ ఇక్కడ ప్రజలకు అర్థమైంది, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మీద పెద్ద ఎత్తున పాదయాత్ర చేపడుతున్నాము. డిసెంబర్ 1వ తేదీ నాడు దండేపల్లి మండలం నుంచి ఇక్కడి నుంచి రైతుల సమస్యల మీద జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు కూడా పాదయాత్ర చేపడతాము. ఏదైతే రుణమాఫీ, రైతు భరోసా, కౌలు రైతులకు ఇచ్చిన హామీలు, వీటన్నిటి మీద కూడా పెద్ద ఎత్తున పాదయాత్ర ఉద్యమాలు చేపడతాము. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు, ఇప్పుడు భయపడుతుండు స్థానిక సంస్థ ఎన్నికలు పెడతానికి. కొత్తగా ఈ సర్వ కుటుంబ సర్వే అనే ఒక కొత్త డ్రామా మొదలుపెట్టిండు. ఎప్పుడు జరిగిన స్థానిక సంస్థ ఎన్నికలు వార్డు మెంబర్ దగ్గర నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్రతి ఒక్కటి కూడా భారతీయ జనతా పార్టీ పోరాటం చేసి ప్రతి ఒక్క స్థానాన్ని కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడానికి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కార్యాచరణ చేపడతాము. ప్రజలకు అండగా ఉంటాం. ఏదైతే ఎన్నికల సమయంలో మీరిచ్చిన హామీలు నెరవేర్చే అంత కూడా వరకు కూడా ప్రజలకు అండగా ఉండి భారతీయ జనతా పార్టీ ప్రజల తరఫున పోరాడుతుందని తెలియజేస్తూ.